అంకెలను, సంఖ్యలను అక్షర సంకేతాలతో చెప్పే విధానాలు మన దేశంలో వేల సంవత్సరాల క్రితం నుండి ఉన్నాయి. మహాత్ములు జన్మించిన సమయాలు, మరణించిన సమయాలు, రాజుల పరిపాలనా కాలాలు, కవుల గ్రంథరచనా సంవత్సరాలు ఇలా ఇవన్నీ కూడా అక్షర సంకేతాలుగానే చెప్పేవారు. ఆ సంకేతాలను శ్లోకాలలో నిక్షిప్తం చేసేవారు. నిజానికి మన ప్రాచీన శాస్త్రాలన్నీ కూడా శ్లోకాల రూపంలోనే ఉంటాయి. శ్లోకాలన్నీ ఛందోబద్ధంగానే ఉంటాయి కనుక వాటిని నేర్చుకోవడం, గుర్తుపెట్టుకోవడం, తిరిగి ఎవరికైనా చెప్పడం చాలా సులభం. పైగా ఎన్నో పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్ద సంఖ్యలు సైతం చిన్న చిన్న శ్లోకాలలో సులభంగా చెప్పేయొచ్చు. ఇంకో ప్రయోజనం ఏంటంటే ఛందస్సులో ఉండటం వల్ల ఆ శ్లోకాలను చెప్పేటప్పుడు కానీ వ్రాసేటప్పుడు కానీ ఏమైనా తప్పులు దొర్లితే సులభంగానే పట్టుకోవచ్చు. ఆ కారణంగానే మన పూర్వీకులు ఇటువంటి పద్ధతుల్ని అవలంబించేవారు. ఈరోజు మనం గణిత శాస్త్రానికి సంబంధించిన అటువంటి ఒక అక్షర సంకేత పద్ధతి గురించి చెప్పుకుందాం. ఇటువంటి అక్షర సంకేత పద్ధతులు చాలానే ఉన్నాయి. వాటిలో భూత సంఖ్యా విధానం, కటపయాది పద్ధతి అనేవి మన ప్రాచీన శాస్త్ర గ్రంథాలు, కావ్యాలు, శాసనాలలో చాలా విరివిగా వాడబడేవి. ఈరోజు మనం కటపయాది పద్ధతి గురించి చెప్పుకుందాం. ఈ కటపయాది పద్ధతిని నేర్చుకోవడం చాలా సులభం. ఈ విధానం తెలిస్తే అక్షర సంకేతాలుగా చెప్పిన ప్రాచీన గణిత శాస్త్ర రహస్యాలన్నీ మీకు తేలికగా అర్థమైపోతాయి. ఇక నుంచి పెద్ద పెద్ద సంఖ్యలను మీరు కూడా అలా అక్షర సంకేతాలతో సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఈ వీడియో విన్న మరుక్షణం నుండే ఎవరైనా మిమ్మల్ని కర్ణాటక సంగీతంలోని ఒక మేళకర్త రాగం పేరు చెప్పి 72 మేళకర్త రాగాలలో అది ఎన్నో రాగమో చెప్పమంటే ఠపీమని చెప్పేయగలుగుతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ కటపయాది పద్ధతి గురించి చెప్పుకునే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక కటపయాది సూత్రాన్ని చెప్పుకుందాం. కాదినవ టాదినవ పాదిపంచక యాద్యష్టౌ అనేది కటపయాది సూత్రం. ఆది అన్న మాటకు మొదలు అని అర్థం.
ఇక్కడ కాది నవ అంటే కా ఆదిగా నవ అంటే కా మొదలుకొని 9 అక్షరాల వరకు అని అర్థం. అంటే కాఖ గాఘ ంగ్ చాచ జాఝ అనే 9 అక్షరాలకు వరుసగా 1 నుండి 9 వరకు ఉన్న అంకెలు వర్తిస్తాయి. అంటే కా విలువ 1, ఖా విలువ 2, గా విలువ 3, అలానే చివరికి వచ్చేసరికి జా విలువ 8, ఝా విలువ 9 ఇలా అన్నమాట. అలానే టాది నవ అంటే టాఠా డాఢా న తాత్తా దాద్ధ అనే 9 అక్షరాలకు వరుసగా 1 నుండి 9 వరకు ఉన్న అంకెలు వర్తిస్తాయి. ఆ తరువాత పాది పంచకం, ప ఆది పంచకం, పా మొదలుగా 5 అక్షరాల వరకు పాఫ బాభ మా ఈ 5 అక్షరాలకు వరుసగా 1 నుండి 5 వరకు ఉన్న అంకెలు వర్తిస్తాయి. ఆపై యాజ్యష్టౌ అంటే యా ఆదిగా అష్ట అంటే యా నుండి 8 అక్షరాలు యా రా లా వా శ ష సాహ వీటికి కూడా 1 నుండి 8 వరకు ఉన్న అంకెలు వర్తిస్తాయి. ఇదే కటపయాది సూత్రం. అలానే ఞ నా ఈ రెండు అక్షరాలు శూన్యాన్ని అంటే సున్నాను సూచిస్తాయి. క్ష విలువ కూడా సున్నానే. అలానే ఒకవేళ పొల్లు మాత్రమే వస్తే దానిని పరిగణించనక్కరలేదు. అంటే రాజన్, కళ్యాణ్, శ్రీకాంత్, అజయ్ ఇలాంటి మాటల్లో ఇన్ ఇన్ ఇత్ ఈలను విడిచిపెట్టేయాలి. మరో విషయం ఏంటంటే ఒక గుణింతంలో ఉండే అన్ని అక్షరాలకు ఒకటే విలువ ఉంటుంది. కా గుణింతం తీసుకుంటే కా కా కీ కీ కు కు కే కే ఇలా ఏ అక్షరానికైనా దాని విలువ ఒకటే అవుతుంది. అదేవిధంగా గా గుణింతంలో గా గా గీ గీ గు గు ఇలా ఏ అక్షరం వచ్చినా దాని విలువ 3 అవుతుంది. ఈ సూత్రం మీకు సులభంగా అర్థం కావడానికి ఒక టేబుల్ రూపంలో ఇస్తున్నాను. ఇప్పుడు ఈ సూత్రాన్ని అనుసరించి రామ అన్న పేరుకి ఏ సంఖ్య వస్తుందో చూద్దాం. కటపయాది సూత్రంలో యాజ్యష్టో ప్రకారం యా రా లా వా శ ష సాహాల్లో రా రెండవది కనుక రా విలువ 2. అలానే మా అన్నది పాఫా బాభా మాలలో ఐదవది కనుక మా విలువ 5. అలా రామ అన్న పేరుని సూచించే సంఖ్య 25 అవ్వాలి. కానీ సంస్కృతంలో అంకెలను చదివే విధానం వేరు. మనం అక్షరాలనైతే ఎడమ నుండి కుడికి చదువుతాం. కానీ సంస్కృతంలో అంకెలను మాత్రం అంకానాం వామతో గతి అనే సూత్రం ప్రకారం కుడి నుంచి ఎడమకు చదవాలి. అంటే రామ అన్న పేరుని సూచించే సంఖ్య 52 అన్నమాట. సంస్కృతంలో సంఖ్యా సంబంధమైన విషయాల పేర్లన్నీ కూడా అంకానాం వామతోగతి సూత్రాన్ని అనుసరించే ఉంటాయి. అంటే తెలుగులో మనం సంఖ్యలను చదివే విధానం, సంస్కృతంలో సంఖ్యలను చదివే విధానం పూర్తి వ్యతిరేక్తంగా ఉంటాయి. ఉదాహరణకు మనం తెలుగులో 21 అంటాం. అంటే పదుల స్థానంలో వచ్చే 20ని ముందు చెప్పి ఒకట్ల స్థానంలో వచ్చే 1ని తరువాత చెబుతాం. అదే సంస్కృతంలో అయితే 21ని చెప్పాలంటే ఏకవింశతి అంటాం.
వింశతి అంటే 20. అంటే ఇక్కడ ఒకట్ల స్థానాన్ని ముందు చెప్పి పదుల స్థానాన్ని తరువాత చెబుతున్నాం. అలానే తిథుల పేర్లు తీసుకుంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి అని ఉంటాయి. త్రయోదశిలో త్రయో పలికి ఆపై దశి అంటున్నాం. ముందు పలుకుతున్న త్రయో అన్నది 3ను సూచిస్తుంది. తరువాత పలుకుతున్న దశి అన్నది 10ని సూచిస్తుంది. అదే మనం తెలుగులో అయితే 13 అంటాం. అంటే పదుల స్థానం ముందు చెప్పి ఒకట్ల స్థానంలో ఉన్న 3ను తరువాత చెబుతున్నాం. అష్టాదశ పురాణాలు, అష్టోత్తర శతనామావళి, దేవీ సప్తశతి ఇలా అన్నీ కూడా అంకానాం వామతోగతి సూత్రం ప్రకారమే ఉంటాయి. తెలుగు, సంస్కృతం భాషల్లో సంఖ్యలను చదివే విధానం అర్థం కావడం కోసమే ఇంత విపులంగా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ కటపయాది సూత్రంలోకి వద్దాం. ఈ కటపయాది పద్ధతిలో మనం గుర్తుంచుకోవలసిన మరో విశేషం ఏంటంటే, సంయుక్తాక్షరాలు వచ్చినప్పుడు మనం రెండవ హల్లునే తీసుకోవాలి. ఉదాహరణకు శ్రీ అన్న అక్షరాన్ని సూచించే సంఖ్య 5 కాదు 2. ఎందుకంటే శ్రీ అన్న అక్షరాన్ని విడదీస్తే ఇష్ ప్లస్ రీ అవుతుంది. కనుక మనం శ విలువ కాకుండా రీ విలువ అంటే రా విలువ తీసుకోవాలి. అందుకే శ్రీ విలువ 2 అవుతుంది. అలానే రాజ్యము అన్న పదాన్ని సూచించే సంఖ్య 512 అవుతుంది. ఇక్కడ జ్య అన్న అక్షరంలో మనం తీసుకోవాల్సిన హల్లు జ కాదు, యా. ఇప్పుడు ఈ పద్ధతిలో జయం అన్న పేరుకి ఉన్న గమ్మత్తేమిటో చూద్దాం. మహాభారతం అసలు పేరు జయం. ఇందులో జ విలువ కాదినవా ప్రకారం 8 అవుతుంది. అలానే యా విలువ యాజ్యష్టౌ ప్రకారం 1 అవుతుంది. అంకానాం వామతోగతి కాబట్టి జయం అన్న మాటను సూచించే సంఖ్య 18 అవుతుంది. మహాభారతంలో మొత్తం 18 పర్వాలున్నాయి. కురుక్షేత్ర యుద్ధం జరిగింది 18 రోజులు. ఆ యుద్ధంలో పాల్గొన్న సైన్యం 18 అక్షోహిణులు. భారతానికి ఆత్మ వంటి భగవద్గీతలో ఉన్నవి 18 అధ్యాయాలు. ఇలా 18 సంఖ్యకు భారతానికి అవినాభావ సంబంధం ఉంది. అందుకే భారతాన్ని సూచించే సంఖ్య 18 అయ్యింది. అలా మహాకవులు తాము వ్రాసే ఏ విషయంలోనైనా అనేక సంకేతాలను నిక్షిప్తం చేస్తూనే ఉంటారు. కొన్ని సంకేతాలు మనం పట్టుకోగలం, ఇంకొన్ని పెద్దలు చెబితేనే తెలుసుకోగలం. మహాత్ముల పేర్లలో కూడా ఇటువంటి సంకేతాలు నిక్షిప్తమై ఉంటాయి. ఉదాహరణకు ఆదిశంకరాచార్యుల వారి పేరునే తీసుకుందాం. ఆయన పేరు శంకర. ఇప్పుడు ఆ పేరుకు కటపయాది సూత్రం వర్తింపజేద్దాం. శ అంటే 5, క అంటే 1, ర అంటే 2. అంకానాం వామతోగతి కాబట్టి శంకర శబ్దాన్ని సూచించే సంఖ్య 215 అవుతుంది.
2 అంటే మాసాల్లో రెండవది అంటే వైశాఖం, 1 అంటే పక్షాల్లో మొదటిది అంటే శుక్లపక్షం, 5 అంటే తిథుల్లో ఐదవది అంటే పంచమి. అంటే శంకరాచార్యుల వారు వైశాఖ మాసం శుక్లపక్షం పంచమి నాడు జన్మించారు. ఈ విషయం ఆయన పేరులోనే సంకేతంగా ఉంది. అలానే ఆదిశంకరాచార్యుల వారు అవతార పరిసమాప్తి ఎప్పుడు చేశారు అన్న విషయాన్ని తెలుసుకునే శ్లోకం కూడా ఒకటి ఉంది. కంచికామకోటి పీఠానికి 56వ పీఠాధిపతి అయిన సర్వజ్ఞ శివేంద్ర సరస్వతి స్వాముల వారు పుణ్యశ్లోక మంజరి అనే ఒక గ్రంథం రచించారు. ఈ గ్రంథం వయస్సు సుమారు 500 సంవత్సరాలకు పైమాటే. అందులో కంచికామకోటి పీఠ గురు పరంపర వివరించబడింది. ఆదిశంకరాచార్యుల వారు మొదలుకొని తన ముందు వరకు ఉన్నటువంటి 55 మంది ఆచార్యుల గురించి సర్వజ్ఞ శివేంద్ర సరస్వతుల వారు విపులంగా వివరించారు. ఆ గ్రంథంలో శంకరాచార్యుల వారు ఎప్పుడు సిద్ధి పొందారో చెబుతూ, ఫలేస్వస్మిన్ స్వాయుష్యపి శరచరాబ్దేపి చ కలేహ్ విలిల్యే రక్తాక్షిణ్యధివృష చితైకాదశి పరే అంటారు. అంటే శంకరుల వారు కలియుగం శరచరాబ్దిలో రక్తాక్షినామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు అవతారం చాలించారట. ఇక్కడ శరచర అన్న మాటకు కటపయాది పద్ధతిలో కలి ప్రారంభం నుండి ఏ సంవత్సరం వస్తుందో చూద్దాం. శ అంటే 5, ర అంటే 2, చ అంటే 6, ర అంటే 2. కుడి నుండి ఎడమకు చదవాలి కాబట్టి ఇది 26 25 అవుతుంది. అంటే కలియుగం ప్రారంభమైన తరువాత 2625వ సంవత్సరంలో శంకరాచార్యుల వారు అవతారం చాలించారు. ఇప్పటి లెక్కల్లో చెప్పుకోవాలంటే సామాన్య శక పూర్వం 477లో ఆదిశంకరాచార్యుల వారు సిద్ధి పొందారు. మరి ఆయన ఎప్పుడు జన్మించారన్న విషయం కూడా ఈ శ్లోకంలోనే పరోక్షంగా ఉంది. శ్లోకం ప్రారంభంలో ఉన్న ఫలే అన్న మాట అవతార పరిసమాప్తి కాలానికి ఆయన వయస్సు ఎంతో సూచిస్తోంది. ఫలేలో ఫ అంటే 2, లా అంటే 3 కనుక శంకరాచార్యుల వారు 32 సంవత్సరాలు జీవించారు. అంటే ఆయన పుట్టింది కలియుగం 2593లో. ఇప్పటి లెక్కల్లో చెప్పాలంటే సామాన్య శక పూర్వం 509లో శంకరులు జన్మించారు. శక సంవత్సరానికి పూర్వపు సంవత్సరాలు చెప్పేటప్పుడు అవి పెరుగుతూ వెళతాయన్న విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ విధంగా శంకరాచార్యుల వారు ఎప్పుడు పుట్టారన్నది, ఎంతకాలం జీవించారన్నది, ఎప్పుడు మరణించారన్నది స్పష్టంగా 500 ఏళ్ల క్రితమే ఈ కటపయాది పద్ధతిలో ఒక్క శ్లోకంలో చెప్పేయబడింది.
ఇక ఇప్పుడు కర్ణాటక సంగీతంలోని మేళకర్త రాగాల దగ్గరకు వద్దాం. మేళకర్త రాగాలంటే సంపూర్ణ రాగాలని అర్థం. మన కర్ణాటక సంగీతంలో కనకాంగి, రత్నాంగి, మాయామాళవ గౌళ, చక్రవాకం, చారుకేసి, ధీరశంకరాభరణం ఇలా మొత్తం 72 మేళకర్త రాగాలున్నాయి. వీటన్నింటికీ ఒక వరుస ఉంది. అంటే కనకాంగి మొదటి మేళకర్త రాగం అయితే రత్నాంగి రెండవది, ధీరశంకరాభరణం 29వది, ఇలా అన్నమాట. మనం నేర్చుకున్న కటపయాది సూత్రం ప్రకారం రాగాల పేర్లలో మొదటి రెండక్షరాలను బట్టి అది ఎన్నో రాగమో సులభంగా చెప్పేయొచ్చు. ఉదాహరణకు రత్నాంగిని తీసుకుంటే మొదటి రెండక్షరాలు రత్నాం. కటపయాది సూత్రం ప్రకారం రా అంటే 2, అలానే నాంలో రెండవ హల్లు తీసుకోవాలి కనుక నాని తీసుకోవాలి. నా అంటే 0. అంకానాం వామతోగతి కాబట్టి రత్నాంగి సంఖ్య 02 అవుతుంది. అంటే రత్నాంగి రెండవ రాగం అన్నమాట. అలానే కీరవాణి ఎన్నవ రాగమో చూద్దాం. కీ అంటే 1, రా అంటే 2, అంటే కీరవాణి 21వ మేళకర్త రాగం అన్నమాట. ఇలా మేళకర్త రాగాలన్నింటికీ వాటి పేరుని బట్టి మనం వాటి వరుసను తేలికగా చెప్పేయొచ్చు. అయితే ఈ 72 రాగాలలో 5ంటికి మాత్రం ఈ సూత్రంలో చిన్నపాటి తేడా వస్తుంది. ఆ రాగాలు చక్రవాకం, దివ్యమణి, విశ్వంబరి, చిత్రాంబరి, వృషభప్రియ. కటపయాది సూత్రం ప్రకారం చక్రవాకం 26వ రాగం అవ్వాలి. కానీ నిజానికి అది 16వ రాగం. ఇక్కడ క్ర అనే అక్షరంలో రెండవ హల్లు కాకుండా మొదటి హల్లు సూత్రానికి అన్వయింపబడింది. అందుకే 16 అయ్యింది. దివ్యమణి, విశ్వంభరి, చిత్రాంబరి రాగాల విషయాలలో కూడా ఇదే విధానం పాటించబడింది. వృషభప్రియకు వచ్చేసరికి రూని రీగా తీసుకుని సూత్రాన్ని అన్వయించారు. అలా ఆ రాగం సంఖ్య 62 అయ్యింది. అంతే తేడా. చాలా వరకు మన ప్రాచీన శాసనాల్లో కూడా ఈ కటపయాది పద్ధతిని అనుసరించే సంవత్సరాల వివరాలుంటాయి. అందుకే పరిశోధకులందరికీ ఈ పద్ధతి ఖచ్చితంగా తెలిసే తీరాలి. శ్రీవిల్లిపుత్తూరులో దొరికిన శాసనాధారాల ప్రకారం పాండ్యరాజైన అభిరామ పాండ్యుడు క్షీరజనపుర అనే గ్రామాన్ని పరాక్రమ పాండ్యపురగా మార్చి అగ్రహారంగా దానమిచ్చాడు. ఆ దాన శాసనంలో శాలివాహన శకాన్ని పేర్కొంటూ సంవత్సరాన్ని వసివంధ్య అన్నారు. వా అంటే 4, సా అంటే 7, మళ్ళా వా అంటే 4. ధ్యాలో యా తీసుకోవాలి కాబట్టి దాని విలువ 1. కుడి నుండి ఎడమకు చదవాలి కాబట్టి అది శాలివాహన శకం 1474 అవుతుంది.
అలానే ప్రాచీన గణిత శాస్త్రంలోనూ, ఖగోళ శాస్త్రంలోనూ, వేదాంత శాస్త్రంలోనూ కూడా ఈ కటపయాది పద్ధతిని చాలా విరివిగా ఉపయోగించారు. 14వ శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త సంగమగ్రామ మాధవుడు ఎప్పుడో 600 సంవత్సరాల క్రితమే ట్రిగనామెట్రిక్ వాల్యూస్ను ఈ కటపయాది సూత్రాల ద్వారా శ్లోకాల రూపంలో గ్రంథస్థం చేశాడు. అలానే శంకరవర్మన్ అనే మరో ప్రసిద్ధ ఖగోళ గణిత శాస్త్రవేత్త కూడా సద్రత్నమాల అనే తన గ్రంథంలో ఎన్నో గణిత సూత్రాలను ఇలా కటపయాది పద్ధతిలోనే సూచించాడు. పై విలువను కూడా మన వాళ్ళు వందల సంవత్సరాల క్రితమే ఇదే పద్ధతిలో నిక్షిప్తం చేసి ఉంచారు. నారాయణీయం రచించిన మేల్పత్తూర్ నారాయణ భట్టతిరి కూడా తన గ్రంథం ఎప్పుడు పూర్తయిందన్న విషయాన్ని చెబుతూ ఆయురారోగ్య సౌఖ్యం అన్నాడు. అంటే కలియుగం ప్రారంభమయ్యాక 17,12,210 రోజులకు తానా గ్రంథం పూర్తి చేసినట్లుగా చెప్పాడు. ఆ రోజులను సంవత్సరాల్లోకి మారిస్తే 4687 సంవత్సరాల 244 రోజులు వస్తాయి. అంటే ఈ గ్రంథరచన జరిగింది సామాన్య శకం 1585లో అన్నమాట. అచ్చులకు విలువను కటపయాది సూత్రంలో ఇవ్వలేదు కనుక వాటి విలువ సున్నాగా పరిగణించాలి. ఈ నారాయణీయం పారాయణ చేస్తే ఎంతటి శారీరక మానసిక రోగాలైనా తొలగిపోతాయన్నది ఎంతోమంది సాధకులు చెప్పే మాట. ఇక ఈ కటపయాది పద్ధతి వంటిదే అయిన మరో విధానం భూత సంఖ్యా పద్ధతి. ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ భూత సంఖ్యా పద్ధతి గురించి కూడా మరొకసారి చెప్పుకుందాం. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.